హాయ్ హలో గాయస్, నమస్తే. ఎట్లున్నారు? నేను మాత్రం మస్తున్నా. సో గాయస్, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ నూతన సంవత్సరంలో మీరు అనుకునే అన్ని సాధించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక విషయానికి వస్తే మన గోదావరిఖని ముద్దుబిడ్డ సోహెల్ అన్న కథ వేరుంటుంది. అదే మనది అలా కథ ఏంటంటే తెలుసు కదా మీకు, తమిళ చూస్తే అర్థమైంది కదా. సోహెల్ అన్న వల్ల ఇల్లుని కనుక్కుందాం. సో మస్తు మంది యూట్యూబ్లో వీడియోస్ పెట్టారు, ఏంటి సోహెల్ అన్న యొక్క హోమ్ టూర్ అని చెప్పేసి వీడియోస్ పెట్టారు. యాక్చువల్ ఏంటంటే చాలామంది యూట్యూబ్లో ఏంటంటే హోమ్ టూర్ అంటే హైదరాబాద్లో ఉన్న ప్లాట్లో ఉన్న ఇల్లు చూపిస్తున్నారు. బట్ ఆయన పుట్టి పెరిగింది గోదావరిఖని, వాళ్ళ ఇల్లు గోదావరిఖని, వాళ్ళ ఫ్యామిలీ ఉండదు గోదావరిఖనిలో. సో ఆ గోదావరిఖని ఇల్లు గురించే మనం ప్రయత్నం చేద్దాం కనుక్కోవడానికి. సో నాకున్న క్లూస్ మాత్రం రెండే రెండు క్లూస్. ఒకటే వాళ్ళు ఉండేది ఒక కాలనీలో, ఇంకోటి వాళ్ళ క్వార్టర్ నెంబర్. అది చాలు మనం ఇల్లు కనిపెట్టడానికి. ఫ్రెండ్స్, సోహెల్ అన్న ఇంటికి వెళ్దాం. ఒకవేళ ఉంటే సోహెల్ అన్నతోనే మాట్లాడదాం, లేకపోయినా కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో అయినా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అక్కడ వాళ్ళ పెరిగిన ఏరియా ఎట్లా ఉంటుందో మీ అందరికి చూపించే ప్రయత్నం చేస్తా. సో ఇంకెందుకు ఆలస్యం, let's move.
Hi guys, ఇది మా ఏరియా. యాక్చువల్లీ మాది ఉండేదేమో తిలక్ నగర్. తిలక్ నగర్ నుంచి వెళ్ళి మనం ఇప్పుడు డౌన్ దాటినాం. సో ఇది తిలక్ నగర్ అన్నమాట, మెయిన్ చౌరస్తా. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే స్ట్రేట్గా వెళ్తే మనకు క్లబ్ వస్తుంది. ఇగో ఇదే క్లబ్ అన్నమాట, సింగరేణి క్లబ్. ఇది గోదావరిఖనిలో ఉన్న క్లబ్ అన్నమాట. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళి రైట్ తీసుకున్నాం అనుకోండి, డైరెక్ట్ మనకు కాలనీకి వెళ్ళే రూట్ వస్తుంది. ఇది ఏంటంటే గోదావరిఖని నుంచి వెళ్ళి కాలనీకి వెళ్ళే షార్ట్ కట్ అన్నమాట. సో మధ్యలో రైల్వే ట్రాక్ దాటిన తర్వాత మనకు 7LB mine వస్తుంది. ఆ మైన్ అంటే సింగరేణి తెలుసుగా, సింగరేణి మైన్ ఎటు చూసినా మన గోదావరిఖనిలో సింగరేణి మైన్సే ఉంటాయి. అందుకోసం అని చెప్పి ఇది కోల్ సిటీ అని చెప్పి కూడా అంటారు. సో ఇది వెళ్ళే మార్గంలో. సో ఇది ఏంటంటే బంకర్ అన్నమాట, క్రషరు బంకర్ లాంటిది అన్నట్టు. సో ఏంటంటే లోపల నుంచి వెళ్ళి కోల్ వస్తే ఇక్కడ మొత్తం దాన్ని పీస్ పీస్గా చేస్తారు అన్నట్టు, కోల్ హ్యాండ్లింగ్ ప్లాంట్ లెక్క. సో ఇంకా మీకు చెప్పాలంటే మన గోదావరిఖనిలో మంచిగా ఉంటాయి లొకేషన్స్, ఎటు చూసినా కూడా ఓపెన్ కాస్ట్లు ఉంటాయి, అండర్ గ్రౌండ్ మైన్స్ ఉంటాయి, చాలా ఎక్కువ అవే మన గోదావరిఖనిలో ఉంటాయి అన్నమాట. సో మనం కాలనీకి వెళ్ళేటప్పుడు ఎక్కువగా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది మీరు అనుకున్నట్టు గుట్ట కాదు. యాక్చువల్ ఏంటంటే ఓపెన్ కాస్ట్ నుంచి వెళ్ళి దాన్ని మొత్తం హోల్డ్ చేస్తారు కదా, ఆ మట్టిని అట్లా గుట్ట లెక్క వస్తే గుట్ట లెక్క అవుతుంది. సో మనం ఈ రూట్ వెళ్తూ ఉంటే మనకు ఫస్ట్ వచ్చేది ఏంటంటే పోతన్న కాలనీ. ఈ పోతన్న కాలనీ ఏంటంటే సింగరేణి మైన్స్లో పనిచేసే వాళ్ళు ఇది ఒక సిటీ లెక్క ఉంటుంది, చిన్న సిటీ లెక్క, దాంట్లో మొత్తం క్వార్టర్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. సో అలా ముందుకు వెళ్ళిన వెంటనే మనకు రూట్ వస్తుంది. ఇటు వెళ్తేనేమో సెంట్రల్ కాలనీ వస్తుంది రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో 89 కాలనీ వస్తుంది. మన తెలిసినంత వరకు అయితే కాలనీ అని తెలుసు కాబట్టి సో మన కాలనీకి వెళ్దాం.
హాయ్ గాయ్స్, కాళ్ళకి దగ్గర దాకా వచ్చినాం. సో bigboss sohel అన్న ఇల్లు చూద్దాం. మనకు ఓ రెండు లొకేషన్ అయితే తెలుసు, వాళ్ళ క్వార్టర్ నెంబర్ను, అసలు వాళ్ళ ఉండే ఆ టైప్ ఆఫ్ క్వార్టర్స్ తెలుసు అన్నమాట. సో చూద్దాం అసలు ఇవాళ సోహెల్ అన్న అసలు యాక్చువల్ లేరు కావచ్చు, ఎందుకనంటే హైదరాబాద్లో అంటే తెలుసు. సో ఎనీవే చూద్దాం అసలు వాళ్ళ ఇల్లు ఎట్లుంటుంది, అసలు వాళ్ళ హోమ్ హంట్ అనే వీడియో అసలు ఇంతవరకు ఎవరు చేయలేదు. అంటే హైదరాబాద్లో చేసారు కానీ గోదావరిఖనిలో మాత్రం ఎవరు చేయలేదు. సో అందుకోసమని మనం ట్రై చేస్తున్నాం.
అరే అరే ఈ సైడ్ కాపురు ఒకసారి ఇక్కడ సోడా తాగుదాం. సోడా తాగి అసలు అంకుల్ని అడుగుదాం, అసలు ఇక్కడ మనకు పూర్తిగా ఏం తెలియదు కదా ఎటు వెళ్ళాలనో అసలు అడిగి తెలుసుకుందాం.
ఒకటి రెండా
రెండు రెండు ఈ సీటీ క్వార్టర్లు ఎక్కడ?
సీటు. ఇగో ఈ రోడ్డుకు కొంచెం ముందుకు పోతే అక్కడ కోతి బొమ్మ ఉంటుంది.
సోహెల్ అన్న ఇల్లు తెలుసా? సోహెల్ బాయ్ ఇల్లు తెలుసా?
సోహెల్ బాయ్ నాకు తెలియదు. అక్కడ సిరికేలాగా బస్ అయింది వాళ్ళది Bigg boss అదే మొన్న వాళ్ళ చెల్లెది పెళ్ళైంది
Bigg boss, bigboss sohel. ఎక్కడ చెల్లె పెళ్ళి?
ఈ గోదావరిఖని క్లబ్లో ఏమైంది.
సీటు క్వార్టర్ వాళ్ళది, అదే సీటు క్వార్టర్ ఎక్కడ అని చెప్పి
సీటు కోటాలు ఇవన్నీ ఇక్కడ నుండి కాదు, అక్కడ కోతి బొమ్మ కాడ నుండి
ఇవన్నవేనా? కోతి బొమ్మ కాడ నుంచి వెళ్ళి
లెఫ్ట్కి పోతే అవన్నీ సీటు కోటాలు.
ఓకే ఓకే.
సిరికే కదా వాళ్ళది.
సిరికే కాదు కాలనీయే.
ఆహా, వాళ్ళ నాన్న ఉండేది ఎక్కడ?
సిరికనే కాలనీనే.
అదే ఖాళీలు నేనే సిరికే ST2.
ST2నా? చూద్దాం ఎక్కడ.
ఇప్పుడు ఈ రోడ్డు ఉందా, ఇడికి వెనక వివేకానంద బొమ్మ ఉంటుంది. ఈ వివేకానంద బొమ్మ కానుండి రైట్ సైడ్లో పోతే స్ట్రీట్గా పోతే అక్కడికే పోతా పో.
అంతేనా?
అక్కడ ఎవరు అడిగినా చెప్తారు.
ఓకే.
జగదీష్.
జగదీష్ అంకుల్ మనకైతే అడ్రస్ చెప్పిండు, చూద్దాం. ఇక్కడ నుంచి వివేకానంద బొమ్మ వస్తా అంట, స్టాచ్యూ నుంచి వెళ్ళి స్ట్రేట్గా రైట్ తీసుకొని స్ట్రేట్గా వెళ్తే అక్కడ bigboss sohel వాళ్ళ ఇల్లు ఉంటుంది. చూద్దాం అసలు ఏం చెప్తారు ఇక. Okay okay, thank you uncle. Cheers.
Sohel మస్తు ఆడిండు.
ఆడిందా? చూసినా మీరు అసలు?
bigboss ప్రతిరోజు నైట్ చూసేది, మస్తు ఆడిండు.
మళ్ళీ మన గోదావరిఖని ముద్దు బిడ్డ కదా.
సింగరేణి ముద్దు బిడ్డ. అయితే ఒకటి ఏంటంటే గర్వంగా చెప్పదలసింది ఏంటి అని అంటే, నేను ఇక్కడ సింగరేణిలోనే పుట్టి పెరిగిన, ఈ ఏరియాలో ఉన్నా, మన ఏరియాలో ఉన్న వ్యక్తి బిగ్ బాస్లో పోవటం అనేది అదొక గొప్ప కళ. అది
గొప్ప కాల.
అది మళ్ళా
అది మళ్ళా చివరి ఎండింగ్ దాకా ఆడిండు అని అంటే, ఉన్నాడు అంటే బిగ్ బాస్లో ఉన్నాడు అంటే చివరి ఎండింగ్ దాకా ఉన్నాడంటే ఈ సింగరేణి ఏరియా ముద్దు బిడ్డ అయినందుకు గర్వపడాలి.
గర్వపడాలి.
గైస్, ఆ సోడా అంకుల్ మాత్రం మస్తు అనిపించింది మాట్లాడుతుంటే. సో ఇది ఈ స్టాచ్యూ దాటి ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్తే మనకు కొంచెం స్ట్రైట్కి వెళ్ళిన తర్వాత ఆ క్వార్టర్స్ ఉంటాయని చెప్పేసి తను చెప్పిండు. యాక్చువల్లీ వాళ్ళు చెప్పిన క్లబ్ అనేది ఇదే, సిఆర్ క్లబ్ అని చెప్పేసి. ఇది కాలనీ క్లబ్ అన్నమాట. వాళ్ళు చెప్పినట్టు ఇక్కడ అసలు క్వార్టర్స్ అయితే లేవు, కనబడతలేవు. ఎటు చూసినా T2 quarters కనబడుతున్నది. ఇది వచ్చేసి colony the famous chicken Manchuria centre. అది దాటిన వెంటనే మనకు ఇక్కడ కాలనీ మార్కెట్ వస్తుంది. ఇదంతా కాలనీ మార్కెట్ ఏరియా. అంటే చుట్టూ క్వార్టర్స్ ఉంటాయి, మధ్యలో ఈ మార్కెట్ ఉంటుంది. కొంచెం బాగా ఫేమస్ మార్కెట్ ఇది ఇక్కడ అయితే మాత్రం కాలనీలో పెద్ద మార్కెట్ అంటే ఇదే. సో ఇక్కడ ఒకసారి అడుగుదాం, ఈ ఆటో వాళ్ళని అడిగి తెలుసుకుందాం అసలు ఇక్కడ క్వార్టర్స్ ఎక్కడ ఉంటాయి, C2 quarters అని చెప్పేసి ఒకసారి అడుగుదాం.
సి టైప్ క్వార్టర్లు ఎక్కడన్నా? ఈ సోహెలో ఇల్లు తెలుసా ఎక్కడనో? bigboss sohel ఇల్లు తెలుసా? తెలియదా?
ఏ క్వార్టర్ కావాలి నీకు?
C2 type.
C2.
మన bigboss sohel లేడా?
C2 అంటే ఇవే మరి.
అంకుల్ చెప్పిండు ఈ C2 quarters, అవి C2 క్వార్టర్సే ఉన్నాయి. మేబీ మనకు కావాల్సిన క్వార్టర్ నెంబర్ మాత్రం ఇక్కడ కనబడతలేదు. సో అన్నీ మనకు కావాల్సిన క్వార్టర్ నెంబర్ అసలు అడిగి తెలుసుకుందాం వాళ్ళని.
అన్నయ్య big boss sohel ఇల్లు ఎక్కడ ఐడియా ఉందా?
bigboss
sohel
మళ్ళీ ఇక్కడ కాదు, సెంటర్ కాలనీలో
సరేనా కాలనీలా ఎట్లా పోవాలి రూటు?
ఇట్లా ఓ సిరికా బస్ స్టాండ్ తెలుసా? ఆ నుంచి లోపలికి పో, ఆ నుంచి మెయిన్ రోడ్ ఎక్కు, శైలం బంకర్ కాంచెలు.
లోపలికి కావాలా? ఓకే. సో గైస్ యాక్చువల్ మేము కాలనీలో వెతుకుతున్నాం, మేము పోవాల్సింది సెన్నర్ కాలనీ అట. సో ఇప్పటిదాకా వెతికినంత వేస్ట్ అయ్యింది. సో ఇప్పుడు సెకండ్ కాలనీ వెళ్దాం. Okay guys, let's move.
మనం యాక్చువల్లీ వచ్చిన అడ్రస్ తప్పన్నమాట. యాక్చువల్ మనం వెళ్ళాల్సిందేమో సెంటర్నల్ కాలనీ అంటే. అసలు కాలనీలో రెండు ఉంటాయని చెప్పి నాకే తెలియదు, ఇక్కడనే ఉంటాయి. కానీ ఈ తాతని అడుగుదాం, మరి మనం వెళ్ళేది అటేనా కాదని చెప్పేసి ఒకసారి.
బాబు సెన్నర్ కాలనీ ఇదేనా? అంతేనా?
ఇక్కడ నుంచి వెళ్ళి లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో సెంట్రల్ కాలనీ వస్తుంది, రైట్ సైడ్ వెళ్తారో మళ్ళీ గోదావరి వస్తుంది. అంటే మనం యాక్చువల్లీ రావాల్సిన రూట్ ఏంటంటే అక్కడ నుంచి అలా డైరెక్ట్ ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోతే మన సెంట్రల్ కాలనీకి ఎప్పటికెప్పుడో వెళ్ళిపోయేటోళ్ళం. కానీ మన అదృష్టంగా అట్లా ఉండి మనం ఇక్కడ ఆగిపోయాను. సో మీకు స్ట్రైట్గా కనిపిస్తుంది చూసినావా, అదేంటనంటే ఒక బంకర్. అంటే మనకి ఏంటంటే ఈ ఓపెన్ కాస్టింగ్ అని అండర్ గ్రౌండ్లో కానీ బొగ్గు తీస్తాం కదా, ఆ బొగ్గు అనేది ట్రాన్స్పోర్ట్ చేయకుండా బెల్ట్ ద్వారా బెల్ట్ మీద పోస్తే ఆ డైరెక్ట్ వచ్చి బంకర్లో పడుతుంది. అంటే మన ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ తగ్గిపోతాయి అన్నట్టు. ఇక్కడ నుంచి డైరెక్ట్ మళ్ళీ మనం ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు అన్నమాట. సో అదే ఎక్కువ ఇక్కడ బంకర్లు కనబడుతూ ఉంటాయి. సో అట్లనే కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ మనకేందో సోలార్ ప్లాంట్ కనబడుతుంది కదా. ఈ సోలార్ ప్లాంట్ కూడా సింగరేణిది. అంటే సింగరేణిలో సోలార్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి, అంటే థర్మల్ పవర్ ప్లాంట్స్ ఉన్నాయి, సోలార్ కూడా ఉన్నాయి. సో అందులో ఇది ఒకటి. ఇక్కడ మా గోదావరిఖని స్పెషల్ ఏంటంటే ఎటు చూసినా కూడా ఇండస్ట్రీస్ కనబడుతూ ఉంటాయి, కోల్ మైన్స్ కనబడుతూ ఉంటాయి, ఓపెన్ కాస్ట్ కనబడుతూ ఉంటాయి. సో అది స్పెషాలిటీ. ఆ మధ్యలో మన గోదావరిఖని అనేది ఉంటుంది, అందుకే అది కొంచెం కోల్ సిటీ అని చెప్పి పేరు కూడా వచ్చింది. ఇదేంటనంటే మన మంతిని జేఎన్టీయూ అని చెప్పేసి ఇక్కడనే ఉంటుంది కాలనీ లోపలనే. సో ఇదే మంతిని జేఎన్టీయూ. ఇది దాటిన వెంటనే మనకు సెంటర్న కాలనీ వస్తుంది. గైస్ ఇది మనం సెంటర్న కాలనీ బార్డర్కి ఎంటర్ అయినాం. సో ఇక్కడ అడిగి తెలుసుకుందాం అసలు ఇక్కడైనా bigboss sohel వాళ్ళ ఇల్లు ఉందా లేదో మనకు తెలియదు. సో ఇక్కడ ఎవరైనా అడిగి అసలు సోహెల్ ఇల్లు ఎక్కడ కనుక్కుందాం.
అన్న ఈ bigboss sohel ఇల్లు ఎక్కడ? సోహెల్ అన్న వాళ్ళు ఎక్కడ?
అర్థమైలేదు.
bigboss sohel వాళ్ళు ఎక్కడ?
మీరు అడిగేది నాకు అర్థమైంది.
bigboss sohel లేడా?
bigboss పోయిందా? ఆ లైన్కి వెళ్ళి రెండో లైన్
స్టేడియం రెండు లైనా?
అటు చక్కగా వెళ్ళు, అడిగి రెండు లైన్ పోయినా కాడ
అదేనా?
మన బేస్ ఇక్కడ చికెన్ హెడర్ ఉంది, సర్కస్ చేసిన కాడ చెప్తారా? నా నిల్చోరా
ఓకే ఓకే, thank you అన్న.
రెండు ఇంటికాడ ఉంటాడు.
ఇల్లు ఉన్నాడా? ఈ స్టాచ్యూ దగ్గర నుంచి వెళ్ళి స్ట్రైట్గా పోతే చికెన్ సెంటర్ కాడ అర్థం. అన్న సోహెల్ వాళ్ళు ఎక్కడ? bigboss sohel వాళ్ళు, bigboss sohel వాళ్ళు ఎక్కడ?
అర్థం కాలే. లాస్ట్ లైన్ అంతే.
లాస్ట్ లైనా? సోహెల్ వాళ్ళు ఎక్కడ? 185. ఓకే. ఉన్నాడా? ఉన్నాడా? ఉన్నాడా అంటున్నా. అరే వెళ్ళిపోయాడా? ఓకే, thank you అన్న. పోరా కదా. సోహెల్ ఇల్లు ఎక్కడ? bigboss sohel అన్న ఇల్లు
గీ లైన్లో, గీ పక్కన లైన్లో.
ఈ పక్కన కోట నెంబర్ తెలుసా?
ఏమో.
తెలియదా?
లాస్ట్ నుంచి మూడో ఇల్లు.
ఇల్లు తెలుసు.
ఇల్లు తెలుసు. లాస్ట్ నుంచి మూడో ఇల్లు.
చూపియా ఇల్లు? ఇల్లు చూపియా?
దా పోదాం దా.
ఓ మన ఫ్రెండ్స్ వీడియో చూపిస్తారు, ఇల్లు చూపిస్తారన్న. పోనీ ఇలా ఫాలో అయితే మనకి ఇల్లు దొరికినట్టే. ఇదే.
సో వీళ్ళు మనల్ని సోహెల్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుర్రు. నేను మాత్రం మస్తు ఎగ్జైటెడ్ అవుతున్నా. మనం అనుకున్న క్వార్టర్ నెంబర్స్ ఇదే. ఓకే, పర్ఫెక్ట్గానే వచ్చినాం. సో ఇక్కడ మొత్తం పీస్ఫుల్గా ఉంది ఎటు చూసినా కూడా. లెఫ్ట్ సైడ్ ఏమో క్వార్టర్స్ ఉన్నాయి, రైట్ సైడ్లో ఏమో మొత్తం గ్రౌండ్ లెక్క ఉంది. ఇదే గలిలో సోహెల్ వాళ్ళ ఇల్లు అంట. సరే చూద్దాం.
గైస్ ఫైనల్లీ సోహెల్ అన్న వాళ్ళ ఇంటికి వచ్చినాం. సో చూపిరు అదే సోహెల్ అన్న వాళ్ళ ఇల్లు అదే. ఓకేనా?
సో ఇంటి పక్కన అంకుల్ తెలుసుకొని అడదాం అసలు సోహెల్ అన్న ఎట్లా ఉంటుంది, ఏంది కథ అనేది. అంకుల్ నమస్తే, మీ పేరు అంకుల్?
నమస్తే నమస్తే. నా పేరు రహీముద్దీన్ అండి.
రహీముద్దీన్.
రహీముద్దీన్.
ఓకే. సో సోహెల్ ఇంటి పక్కన ఇల్లు మీదేనా?
అవును, మాదే ఇల్లు.
ఎట్లా అనిపిస్తుంది మరి bigboss లో సోహెల్ అన్న కథ వేరే చేసిండు కదా?
అంటే చాలా సంతోషం, చాలా సంతోషం అనిపిస్తుంది. మా వాడు మొత్తం bigboss అనే దానికి మొత్తం ఒక కథ వేరు అని ఏదైతే అన్నాడో అలానే కథ వేరు అనేది చూపెట్టిండు.
కథ వేరే పక్కా.
చాలా సంతోషం. పక్కా అందరికన్నా బాగా ఆడిండు. సోహెల్ కనబడితేనే bigboss చూడాలి, ఆయన కనబడకపోతే bigboss ఏది లేదు అన్న రేంజ్లోకి తీసుకొచ్చాడు. నిజాయితీగా ఆడాడు. అండ్ స్నేహానికి మళ్ళీ ఒక విలువ ఎలా ఉండాలి అనేది చూపెట్టాడు.
చాలా చాలా విలువిచ్చారు.
So we are very proud of for Sohel. ఆయన ఇంకా భవిష్యత్తులో మంచిగా ఇంకా మంచి సినిమాలు తీయాలి, మంచిగా ఎదగాలనేసి మా అందరి కోరిక, మా అందరి ఆశీస్సులు ఆయనకి ఎల్లవేళలా ఉంటాయి.
మంచి.
అది
Okay, thank you, thank you. ఇంకోటి అంకుల్, అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటాను కదా, అంటే 10 years నుంచి వెళ్ళి సినిమాలు అని, నేను కూడా సినీ ఫీల్డ్ నుంచి వెళ్ళి వచ్చినాను.
అవును.
సినీ ఫీల్డ్ అక్కడ కష్టం ఎట్లుంటుందో మా అందరికి తెలిసిన విషయమే. సో ఈ 10 సంవత్సరాల నుంచి బయట సినిమాలు చేస్తున్నానంటే మీ ఫీలింగ్ ఎట్లుండే? అంటే ఇప్పుడు కాదు, అంతకుముందు ఎట్లుండే ఫీలింగ్ అనేది?
అంటే సినీ ఫీల్డ్లో సాధారణంగా నిలదొక్కుకోవాలంటే చాలా టైం పడుతుంది. తర్వాత బ్యాక్ పుషింగ్ అనేది కంపల్సరీ అవసరం పడుతుంది. సో ఒక 10 సంవత్సరాల నుండి పాపం సోహెల్ చాలా కష్టపడ్డాడు. సినీ ఫీల్డ్లో వెళ్ళాలి, మంచి స్టార్గా ఎదగాలి అనేసి చాలా కష్టపడ్డాడు. కానీ ఆయన చేయలేకపోయిండు. ఈ bigboss వల్ల 105 రోజులల్లా ఆయన ఒక క్రేజ్ అనేది సంపాదించుకున్నాడు. మళ్ళీ కోట్లాది ప్రజల యొక్క హృదయాలను గెలుచుకున్నాడు.
ఉదయాన్నే గెలుచుకున్నాడు, అది మెయిన్ యాక్చువల్లీ.
గెలుచుకొని ఆయన ముందుకు నడుస్తుండు. అది మంచి ఆయనకు ప్లాట్ఫామ్గా తయారైంది అనుకోవాలి. అది bigboss ఏదైతే ఉందో వాళ్ళ ఆర్గనైజేషన్ మా టీవీ వాళ్లకు మా అందరి తరఫు నుండి కృతజ్ఞతలు తెలుపుతున్నాము, ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాంటి యంగ్ స్టార్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఒక మంచి ప్లాట్ఫామ్గా తీసుకొస్తుండ్రు వాళ్ళు. నిజంగా మా టీవీ మొత్తం ఛానల్ వాళ్లకు, ఈ bigboss ఎవరైతే నిర్వహించారో వాళ్ళందరికీ కూడా మా సోహెల్ తరఫు నుండి, మా అందరి తరఫు నుండి వాళ్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం మేమైతే.
So thank you, thank you అండి,
Thank you, thank you uncle, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు.
Thank you, thank you.
So guys, ఇదే సోహెల్ అన్న వాళ్ళ ఇల్లు, పక్కనే అంకుల్ వాళ్ళ ఇల్లు. సో మీకు రిలేటివ్స్ అవుతారు?
మా రిలేటివ్స్ అవుతారు.
రిలేటివ్స్ అవుతారంట. సో వీళ్ళు కూడా మంచి హ్యాపీగా ఉన్నారు. కానీ నిజంగా చెప్పాలంటే గోదావరిఖనిలో కథ వేరు అని చెప్పి మొత్తం చూపించండి ఇండస్ట్రీకి మొత్తానికి, తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం అందరికి చూపించిండు,
తెలంగాణ అంటే ఏంటిది, భాష అంటే తెలంగాణలో దోస్తానా అనేది ఎలా ఉంటుంది,
దగ్గర
ఇది పడతలేదు అన్న.
ఎట్లా ప్రాణం దోస్తానాలో ప్రాణం ప్రాణానికి ప్రాణం ఎట్లా ఇస్తారు అనేది రియల్గా ఆయనే చూపెట్టాడు అందులో.
చూపించిండు. అది మేము
అది చాలా మా అందరి ఇంకొకటి ముఖ్యమైన విషయం ఒకటి, జై సింగరేణి, సింగరేణి ముద్దు బిడ్డ అనేది ప్రూఫ్ చేశాడు.
జై సింగరేణి
సింగరేణి అనే దాన్ని ప్రతి ఒక్కరి హృదయాలల్లో నోట్లో వచ్చేటట్టు చేశాడు.
నోట్లో వచ్చేటట్టు
అందుకనే ఆయన ఖచ్చితంగా సింగరేణి ముద్దు బిడ్డ, సింగరేణి పేరును మారుమూల ప్రతి ఏరియాకు ఆయన తీసుకెళ్ళాడు. సో జై సింగరేణి, జై జై సింగరేణి.
జై సింగరేణి. సో హాయ్ గాయస్, నమస్తే. ఫైనల్గా మనం సోహెల్ అన్న వాళ్ళ ఇంటికి వచ్చినాం. సో కథ వేరుంటుంది అంటే అసలు అన్న లేడు ఉంటే కథ వేరే చెప్పిస్తాం కానీ మన ఇంటర్వ్యూతోనే. సో గైస్, ఇది సోహెల్ అన్న వాళ్ళ ఇల్లు. సో పక్కన ఎవరైనా కూడా మస్తు ప్రౌడ్గా ఫీల్ అవుతారు. ఎందుకనంటే ఈయన చేసింది చాలా చాలా చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. ఎందుకనంటే సింగరేణి అనేది ఎంత ఫేమస్ అయిందో ఇది చెప్పనవసరం లేదు మాట. సింగరేణి ముద్దు బిడ్డ అన్న పదం కూడా అంత ఫేమస్ అయింది, అది ఓన్లీ సోహెల్ అన్న వల్లనే. సో గైస్, ఇది సోహెల్ అన్న వాళ్ళ ఇల్లు. యాక్చువల్ వాళ్ళ నాన్న ఉన్నాడంట, కానీ సెకండ్ షిఫ్ట్ అంటే 2 o'clock డ్యూటీకి వెళ్ళిండు, అందుకోసం చెప్పి మనం ఇంటర్వ్యూ చేయలేకపోయినాం. సో ట్రై చేద్దాం మళ్ళీ రేపు అని మరోసారి వచ్చి అసలు ఆ నాన్నతో అడిగి అసలు ఏంది అని తెలుసుకుందాం. సో గైస్, ఫైనల్లీ ఇది రీచ్ అయినా మనం సోహెల్ అన్న హౌస్ హంట్ వీడియో సక్సెస్ అయింది. సో ఇంటికి అయితే వచ్చినాం, కానీ డిసప్పాయింట్ ఏంటంటే ఎవరు లేరు అంతే. సోహెల్ అన్న వచ్చేసి హైదరాబాద్లో ఉన్నాడంట, ఎందుకంటే ఫిబ్రవరిలో మూవీ షూటింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి దానికి ట్రైనింగ్ చేస్తూ ఉన్నాడు, అంటే జిమ్కి వెళ్ళడం కానీ అలాంటివి చేస్తూ ఉన్నాడు. సో దాని స్క్రిప్ట్ వర్క్లో ఉన్నాడంట. సో గైస్, ఇది మన వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. వీడియో చూస్తారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం ఎవరు చేయట్లేదు. సో అట్లనే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ కొత్త సంవత్సరంలో అందరూ మంచి మంచి డ్రీమ్స్ అందరూ సక్సెస్ కావాలి, దాన్ని మంచి ప్రయత్నం చేయరు. కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏదైనా సాధించాలంటే పక్కా ప్రయత్నిస్తూనే ఉండాలి, అప్పుడైనా సక్సెస్ అయినా వస్తుంది. సో మొన్న సోహెల్ అన్న మనకు గోదావరిఖని ర్యాలీకి వచ్చినప్పుడు కూడా చెప్పిన మాట ఏంటంటే, నేను ఈ రోజు ఇక్కడ ఉండడానికి కారణం నేను 10 years నుంచి కష్టపడ్డా కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నా. మీరు కూడా అట్లనే కష్టపడి మీ తల్లిదండ్రులకు మంచి ఒక పేరు తెచ్చేటట్టు చేయండి అని చెప్పేసి కూడా చెప్పిండు. సో అది గ్యాస్. సో ఈ ఇయర్లో మీరు కూడా మంచి గోల్స్ పెట్టుకొని అవన్నీ అచీవ్ చేయాలని చెప్పి కోరుకుంటూ, సో గ్యాస్ అందరికీ thank you all, love you, bye.